శిరీష కొండల్ రెడ్డి తాజా మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో ఘనంగా సద్దుల బతుకమ్మ వేడుకలు. కంది మండలం బ్యాతోలు గ్రామంలో శిరీష కొండల్ రెడ్డి తాజా మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ వేడుకలను బ్యాతోల్ గ్రామంలో అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ బతుకమ్మ వేడుకల్లో గ్రామస్తులు పాల్గొని ఆనందోత్సవాలతో పాటలు పాడుతూ మహిళలు పిల్లలు అందరూ కలిసి బతుకమ్మ చుట్టూ నృత్యాలు చేస్తూ బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బ్యాతోల్ గ్రామంలో ఏర్పాటు చేసిన వివిధ రకాల విద్యుత్ దీపాలంకరణ కళాకారుల ఆటపాటలు, ఆర్కెస్ట్రా వారి బతుకమ్మ పాటలు మధ్య మహిళలు సద్దుల బతుకమ్మ పండుగ వేడుకలలో పాల్గొని ఆనందోత్సవాలతో జరుపుకున్నారు. బ్యాతోల్ చెరువు కట్టపైన వివిధ రకాల పూలతో తయారు చేసిన 20 ఫీట్ల ఎత్తుతో 1.5 టన్నుల బరువు గల భారీ బతుకమ్మ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అదేవిధంగా సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలకు దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ బతుకమ్మ వేడుకలలో బ్యాతోల్ గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
शुभारंभ हो शुभारंभ मंगल बेला आई, सपनों की डहरी पे दिल की बात शहनाई शहनाई शहनाई। शुभारंभ मंगल बेला आई, सपनों की डहरी पे दिल।
ఓకేనా? ఎస్.
గ్రామంలో బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. మా ఊరి ఆడపడుచులకు, మా ఆడబిడ్డలకు, అమ్మల అక్కలకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇటువంటి పండుగ మొన్న బోనాల పండుగ అయినా కానీ ఈరోజు బతుకమ్మల పండుగ కూడా ఇంత గ్రాండ్గా చేస్తూ తన సొంత నిధులతోటి ఈ ఊరంతా నా అక్క, నా చెల్లెళ్ళు, నా అమ్మలు, నా చెల్లెళ్ళు అంటూ అందరినీ భావించుకుంటూ ఆయన సొంత ఇంట్లో ఎటువంటి తన సొంత ఇంట్లో మనం ఏ విధంగా అయితే చేసుకుంటామో సెలబ్రేషను, అదే విధంగా ఈ ఊరంతా నా సొంత ఊరు అనుకొని ఇటువంటి సెలబ్రేషన్ చేస్తున్నందుకు మా మాజీ తాజా సర్పంచ్ శిరీష కొండలరెడ్డి గారికి, మా కంది మండల తాజా మాజీ జడ్పీటీసీ గారికి మా ఊరు తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
బ్యాతోల్ గ్రామంలో సద్దుల బతుకమ్మ సందర్భంగా నిజంగా ఇక్కడికి మరి భారీ ఎత్తున మరి ఆడపడుచులు, చిన్నారులు ఇచ్చేసి మరి బతుకమ్మ సంబరాలు ఉత్సాహంగా జరుపుకోవడం, మరి తిలకించడానికి కూడా గ్రామ యువకులు, పెద్దలు మరి అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ప్రశాంతమైన వాతావరణంలో ఇలా సద్దుల బతుకమ్మ జరుపుకోవడం నిజంగా మరి Byathole గ్రామ ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఇదే విధంగా జరుపుకున్నటువంటి ఈ సద్దుల బతుకమ్మ ఉత్సవాలను నిజంగా ఈ రోజు ఇంకా కొద్దిగా తక్కువ మందే వచ్చారనుకోవాలి.
Hello. Silence, silence, please. Hello. Silence, silence.
ఎందుకోసం అంటే మనం తెలంగాణలో జరుగుతున్నటువంటి సద్దుల బతుకమ్మ మరి గత సంవత్సరాలు కొన్ని జాగాల్లో ఒకరోజు, కొన్ని జాగాల్లో ఒకరోజు ఉంటుండే కాబట్టి మరి ఆడపడుచులను కానీ మరి చుట్టాలను కూడా కానీ పిలిపించుకునే వాళ్ళు మన గ్రామస్తులు. మరి ఈ రోజు అంతటా కూడా ఇదే సోమవారం రోజు ఎక్కువ జాగల ఈ పండుగ సందర్భంగా మరి ఆడపడుచులు కొంతమంది రాలేకపోయారు. వాళ్ళ మనసంతా కూడా నిజంగా బ్యాతోల్లో మా తల్లిగారు ఊళ్ళో మరి సద్దుల బతుకమ్మ బ్రహ్మాండంగా జరుగుతుంది కాబట్టి పోలేకపోయినామని వాళ్ళ కూడా అక్కడి నుంచి ఇక్కడ వాళ్ళ మన మీద వాళ్ళ నిజంగా కూడా చూపు ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ఇదే విధంగా కూడా మున్ముందు కూడా ఈ గ్రామస్తులు అందరూ కలిసి ఇదే విధంగా పండుగ వాతావరణంలో మరి ప్రతి పండుగ కూడా ఇదే విధంగా అందరు కలిసికట్టుగా జరుపుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఉత్సాహంగా ఉండి మనం అందరం ప్రశాంతంగా ఉండి మరి అందరి మనసులు కూడా కూడగొన్నోళ్ళమవుతాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా సద్దుల బతుకమ్మ జరుపుకుందాం. ఏది ఏమైనప్పటికీ ఏ రకంగా ఏ రాజకీయాలు ఉండని ఏదన్నా ఉండని వీటిని పక్కన పెట్టేసి ప్రశాంతమైన వాతావరణంలో అందరం కలిసి ఇదే విధంగా ఏమున్నప్పటికీ కూడా మీ అందరి ఆశీస్సులు ఉంటే, భగవంతుని ఆశీస్సులు ఉంటే ఇదే విధంగా కూడా నేను ప్రతి సంవత్సరం చేయడానికి నేను ముందుంటా అని చెప్పేసి కూడా మరొక్కసారి ఈ ప్రజల ఆడపడుచుల ముంగట ప్రతి ఒక్కరి ముంగట కూడా నేను చెప్పుకుంటూ ఇది మళ్ళా రాబోయే ఈ 2 తారీఖు నాడు దసరా కూడా మరి ఇదే విధంగా ప్రశాంతంగా అందరం కలిసి చేసుకుందామని చెప్పేసి ఈ దసరా శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్ చెప్పుకుంటూ ఈ ప్రతి సంవత్సరం కూడా ప్రశాంతంగా ఈ ఆడపడుచులు కానీ చిన్న పెద్ద కానీ గ్రామస్తులు మొత్తం ఇదే వాతావరణంలో సృష్టించి ఇదే వాతావరణంగా ఉండాలని, ప్రశాంతంగా మన గ్రామం బ్యాతోల్ గ్రామం ఉండాలని చెప్పేసి ఆ దుర్గామాత తల్లిని కోరుకుంటూ మరి అందరి దగ్గర మన్నలు పొందుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సద్దుల బతుకమ్మ సందర్భంగా శుభాకాంక్షలు.